వచ్చిండు కనుక ఆయన నమ్మకుండా ముందు నుంచి ఒక స్టాండ్ తీసుకున్నాం. ఎప్పుడు మనం ఆ శ్రీనివాస్ ఇంటర్వ్యూ కూడా చేయకుండా ఒక స్టాండ్ మీద ఉన్నాం. మ్యాగ్నమ్ మీరు పాత హిస్టరీ అంతా పోయి వెతుకోండి. ఇప్పుడు సరే ఎట్టకేలకు ఎవరు చేసిన పాపానికి వాళ్ళు అనుభవిస్తారని కరీంనగర్లో ఒక అమ్మాయి కేసు పెట్టింది. ఆ తనని పెళ్లి చేసుకొని లైంగికంగా వేధించిండని చెప్పి అరెస్ట్ అయ్యిండు. చంచల్గూడలో ఉన్నాడు జైల్లో మూడు నెలల నుంచి రెండున్నర మూడు నెలల నుంచి ఉన్నాడు. ఇప్పుడు కరీంనగర్ కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. షరతులతో కూడిన బెయిల్ అంటే గురువారం గురువారం రావాలి, సంతకం పెట్టాలి. ఎక్కడికి పోతానా ఇష్టం, నేను అక్కడ ఉంటాను, నేను ఈ శ్మశానంలో ఉన్నా అంటే కుదరదు. వారానికి ఒకసారి వచ్చి సంతకం పెట్టాల్సిందే. అయితే సంతకాలు పెడతాడు, జైలుకు పోతాడో పోలీస్ స్టేషన్కి పోతాడా, ఇవన్నీ పక్కన పెడితే శ్రీనివాస్ మారిండని ఏంది, మారుతాడని నమ్మకం ఏంది? రెండు ఉంటాయి. ఒకటేమో జైలుకు పోయి వచ్చి ఇజ్జత్ తెచ్చుకొని తప్పు చేసినా అని సైలెంట్గా ఆయన పని చేసుకోవడు. రెండు, ఇక నిండా మునిగితే చలెక్కడదని ఉన్న ఇజ్జతంతా పోయింది సిగ్గేంది అనుకొని మళ్ళీ ఇంకా అతి చేసుడు. ఈ రెండోదే ఎంచుకుంటాడేమో అని డౌట్ వస్తుంది మాకు. ఇప్పుడు తప్పు చేసేటాళ్ళు తప్పు తెగబడేటోళ్ళు తెగబడతారు, ఇజ్జత్ తక్కువ ఇజ్జత్ ఇజ్జత్ తక్కువ పనులే చేస్తారు, వాళ్ళకి సిగ్గుండదు కనుక. మనం ఏం చేయాలి, దొంగలు పడతారంటే మనం ఏం చేస్తాం, తలుపులు పెట్టుకొని తాళాలు పెట్టుకుంటాం, అది మన పని. శ్రీనివాస్ అసంటి దొంగలు సమాజంలోకి బయటకు వస్తుంటే మనమే తలుపులు పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటి ఆడపిల్ల దాకా విషయం వస్తుంది కనుక. అందుకే మళ్ళీ వచ్చి సనాతన ధర్మం, ఆయన జైల్లో ఎవరై తప్పు చేసినవురా అఘోరి అని చెప్పుకుని ఆడళ్ళ జోలికి పోయినావు అని జైల్లో పెడితే అక్కడ కూడా నేను సాధువుని, నా తపస్సు, నా లింగం, నా అభిషేకం ఓవరాక్షన్ చేసిండు. బయటకు వస్తే ఆగుతాడా? ఆగడు. మన ఆ వర్షం లెక్కనే మన ఇంటి ఆడపిల్లలు ఎవరు బలి కావద్దంటే మళ్ళా నేను అఘోరిని, నేను సాధన చేసిన, లేకుంటే ఈసారి ఆడపిల్లల జోలికి పోనాను, ఇంకో కొత్త అవతారం ఎత్తినా, నేను మారిపోయినా, ఇట్లాంటివి ఏం చెప్పినా విషం కొండ కొండ చిలువను నాగుపామును మళ్ళా మెల్లేసుకున్నట్టే మనం. కనుక శ్రీనివాస్ ఎక్కడికైనా వచ్చి నేను మారినా, నేను సనాతన ధర్మం, నేను అరే ఏదో అంటారు కదా, తనే మొత్తం పులి లెక్క తిని శాకాహారం గురించి మాట్లాడినట్టు ఆడవాళ్ళందరికీ అన్యాయం చేసి లైంగికంగా వేధిస్తుంది ఆయన, భారతదేశ ఆడవాళ్ళందరికీ నేను రక్షణ కల్పిస్తా సనాతన ధర్మం అని డైలాగులు చెప్తాడు. కనుక గట్టిగానే ఇంతవరకు జనాలు చాలా చైతన్యంతో ఉన్నారు. సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టిర్రు, ఆయన నమ్మలేదు. కొంతమంది కనబడితే కొట్టడానికి వెళ్ళిర్రు, ఇంకా ఆయన రివర్స్ త్రిశూలాలు కర్రలు కత్తులు పట్టుకొని మీదికి పోయిండు. ఇప్పుడు అది లేదు, అవి కూరలు వీకిన పామే. పోలీసులు ఆల్రెడీ అరెస్ట్ చేశారు కనుక జైల్లో ఉన్నాడు, కేసులు ఉన్నాయి, గురువారం గురువారం పోలే కనుక తోక జాడిస్తే మళ్ళీ తీసుకుపోయి లోపలేస్తారు కనుక అంత అగ్రెసివ్గా కథలు వాడు. కానీ ఏమన్నా తోక జాడిస్తే సోషల్ మీడియాలో మీరు ఎంత యాక్టివ్గా, ఎంత ఎనర్జెటిక్గా వాళ్ళ వాని పట్ల ఎంత చైతన్యంగా స్పందించారో ఎక్కడైనా కనిపించినా కూడా అంతే అగ్రెసివ్గా సమాధానం ఇవ్వండి. కొంచెం ఇంతంత నమ్మినట్టు ఉన్నా కూడా అశాంతం నమ్మిస్తారు ఇసుంటాళ్ళు. కనుక మరొక్కసారి ఈ అఘోరిని, ధర్మం, బాబాని అని చెప్పుకొని ఈ శ్రీనివాస్నే కాదు, శ్రీనివాస్ అసుంటాలను కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఆల్రెడీ చాలా చాలా మంచి వర్క్ చేసిరు మీరు అందరు ఆడియన్స్ కూడా. దొంగ బాబాలని నమ్ముతున్న ఈ కాలంలో శ్రీనివాస్ అసలు అఘోరే కాదని వందలో తొంభై కామెంట్స్ పెట్టేవాడు. వాడు దొంగ బాబా మాకు ముందే తెలుసు. ఎక్కడో ఒక పది మంది మాత్రం భయపడేవాళ్ళు, ఎందుకంటే వాడు అట్లా బెదిరించడు. పాపం చదువురాని వాళ్ళు ఉంటారు, ఊర్లలో వాళ్ళు ఉంటారు, చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయని ఆ వాడు ఏదో చేస్తారని. ఎందుకంటే కాశీలో ఉన్న నేను మాంసం తింటా, నేను శివం శివ మాంసాన్ని తింటా, నన్ను నన్ను కాదన్న వాళ్ళకు చేతబడి చేస్తా, వాళ్ళని చంపుతా, ఇట్లా బెదిరించేసరికి కొంచెం పాపం చదువు తక్కువ ఉన్న వాళ్ళరే నిజంగానే విద్యలు వచ్చేమో కాశీలో ఉన్నా అంటున్నాడు, హిమాలయాలు అన్నాడు, మాకు శాపం పెడతాడేమో అని కొంత ఒక పది శాతం భయపడ్డారు. కానీ అసలు తొంభై శాతం మంది జనాలు చాలా చైతన్యంగా వాడు దొంగ బాబా, దొంగ అఘోరి అని గుర్తించారు. మీరు ఇంతే చైతన్యంగా ఉండాలి. మీ చుట్టూ ఎవరైనా మళ్ళా కనుక శ్రీనివాస్ పట్ల సానుభూతి ఉంటే వాళ్ళను కూడా మీరు అరే వాడు దొంగరా, వాడు ఆడాల జోలికి పోయిండో అసలు నమ్మకు అని చెప్పేసి మీరే స్వచ్ఛందంగా మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా అవేర్ చేయాలని మ్యాగ్నా నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. మన మ్యాగ్నా టీవీ అఘోరి అని చెప్పుకున్న శ్రీనివాస్ మీద చాలా పెద్ద ఎత్తున మనం వీడియోలు చేసినాం. ఆయన అరెస్ట్ అయ్యేదాకా ఆ వీడియోలు ఆపలేరు. ఎందుకంటే ఆయన దొంగ అని తెలుసు. అఘోరి పేరు పెట్టుకొని, సనాతన ధర్మం పేరు పెట్టుకొని ఆ దేశాన్ని, మన ధర్మాన్ని ముఖ్యంగా అన్నైనా భరిస్తాం కానీ మన ఆడపిల్లల జోలికి వచ్చిండు కనుక ఆయన నమ్మకుండా ముందు నుంచి ఒక స్టాండ్ తీసుకున్నాం. ఎప్పుడు మనం ఆ శ్రీనివాస్ ఇంటర్వ్యూ కూడా చేయకుండా ఒక స్టాండ్ మీద ఉన్నాం. మ్యాగ్నా మీరు పాత హిస్టరీ అంతా పోయి వెతుకోండి. ఇప్పుడు సరే ఎట్టకేలకు ఎవరు చేసిన పాపానికి వాళ్ళు అనుభవిస్తారని కరీంనగర్లో ఒక అమ్మాయి కేసు పెట్టింది. ఆ తనని పెళ్లి చేసుకొని లైంగికంగా వేధించిందని చెప్పి అరెస్ట్ అయ్యిండు. చంచల్గూడలో ఉన్నాడు జైల్లో మూడు నెలల నుంచి, రెండున్నర మూడు నెలల నుంచి ఉన్నాడు. ఇప్పుడు కరీంనగర్ కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. షరతులతో కూడిన బెయిల్ అంటే గురువారం గురువారం రావాలి, సంతకం పెట్టాలి. ఎక్కడికి పోతానా ఇష్టం, నేను అక్కడ ఉంటాను, నేను ఈ శ్మశానంలో ఉన్నా అంటే కుదరదు. వారానికి ఒకసారి వచ్చి సంతకం పెట్టాల్సిందే. అయితే సంతకాలు పెడతాడు, జైలుకు పోతాడో పోలీస్ స్టేషన్కి పోతాడా, ఇవన్నీ పక్కన పెడితే శ్రీనివాస్ మారిండని ఏంది, మారుతాడని నమ్మకం ఏంది? రెండు ఉంటాయి. ఒకటేమో జైలుకు పోయి వచ్చి ఇజ్జత్ తెచ్చుకొని తప్పు చేసినా అని సైలెంట్గా ఆయన పని చేసుకోవడు. రెండు, ఇక నిండా మునిగితే చాలా ఎక్కడదని ఉన్న ఇజ్జతంతా పోయింది సిగ్గేంది అనుకొని మళ్ళీ ఇంకా అతి చేసుడు. ఈ రెండోదే ఎంచుకుంటాడేమో అని డౌట్ వస్తుంది మాకు. ఇప్పుడు తప్పు చేసేటాళ్ళు తప్పు తెగబడేటోళ్ళు తెగబడతారు, ఇజ్జత్ తక్కువ ఇజ్జత్ ఇజ్జత్ తక్కువ పనులే చేస్తారు, వాళ్ళకి సిగ్గుండదు కనుక. మనం ఏం చేయాలి, దొంగలు పడతారంటే మనం ఏం చేస్తాం, తలుపులు పెట్టుకొని తాళాలు పెట్టుకుంటాం, అది మన పని. శ్రీనివాస్ అసంటి దొంగలు సమాజంలోకి బయటకు వస్తుంటే మనమే తలుపులు పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి. మన ఇంటి ఆడపిల్ల దాకా విషయం వస్తుంది కనుక. అందుకే మళ్ళీ వచ్చి సనాతన ధర్మం, ఆయన జైల్లో ఎవరు తప్పు చేసినవురా అఘోరి అని చెప్పుకుని ఆడల జోలికి పోయినావు అని జైల్లో పెడితే అక్కడ కూడా నేను సాధువుని, నా తపస్సు, నా లింగం, నా అభిషేకం ఓవరాక్షన్ చేసిండు. బయటకు వస్తే ఆగుతాడా? ఆగడు. మన ఆ వర్షం లెక్కనే మన ఇంటి ఆడపిల్లలు ఎవరు బలి కావద్దంటే మళ్ళా నేను అఘోరిని, నేను సాధన చేసిన, లేకుంటే ఈసారి ఆడపిల్లల జోలికి పోనాను, ఇంకో కొత్త అవతారం ఎత్తినా, నేను మారిపోయినా, ఇట్లాంటివి ఏం చెప్పినా విషం కొండ కొండ చిలువను నాగుపామును మళ్ళా మెల్లేసుకున్నట్టే మనం. కనుక శ్రీనివాస్ ఎక్కడికైనా వచ్చి నేను మారినా, నేను సనాతన ధర్మం, నేను అరే ఏదో అంటారు కదా, తనే మొత్తం పులి లెక్క తిని శాకాహారం గురించి మాట్లాడినట్టు ఆడవాళ్ళందరికీ అన్యాయం చేసి లైంగికంగా వేధిస్తుంది ఆయన. భారతదేశ ఆడవాళ్ళందరికీ నేను రక్షణ కల్పిస్తా సనాతన ధర్మం అని డైలాగులు చెప్తాడు. కనుక గట్టిగానే ఇంతవరకు జనాలు చాలా చైతన్యంతో ఉన్నారు. సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టిర్రు, ఆయన నమ్మలేదు. కొంతమంది కనబడితే కొట్టడానికి వెళ్ళిర్రు, ఇంకా ఆయన రివర్స్ త్రిశూలాలు కర్రలు కత్తులు పట్టుకొని మీదికి పోయిండు. ఇప్పుడు అది లేదు, అవి కూరలు వీకిన పామే. పోలీసులు ఆల్రెడీ అరెస్ట్ చేశారు కనుక జైల్లో ఉన్నాడు, కేసులు ఉన్నాయి. గురువారం గురువారం పోలే కనుక తోక జాడిస్తే మళ్ళీ తీసుకుపోయి లోపలేస్తారు కనుక అంత అగ్రెసివ్గా కథలు వాడు. కానీ ఏమన్నా తోక జాడిస్తే సోషల్ మీడియాలో మీరు ఎంత యాక్టివ్గా, ఎంత ఎనర్జెటిక్గా వాళ్ళ వాని పట్ల ఎంత చైతన్యంగా స్పందించారో ఎక్కడైనా కనిపించినా కూడా అంతే అగ్రెసివ్గా సమాధానం ఇవ్వండి. కొంచెం ఇంతంత నమ్మినట్టు ఉన్నా కూడా అశాంతం నమ్మిస్తారు ఇసుంటాళ్ళు. కనుక మరొక్కసారి ఈ అఘోరిని ధర్మం బాబాని అని చెప్పుకొని ఈ శ్రీనివాస్నే కాదు, శ్రీనివాస్ అసుంటాలను కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఆల్రెడీ చాలా చాలా మంచి వర్క్ చేసిరు మీరు అందరు ఆడియన్స్ కూడా. దొంగ బాబాలని నమ్ముతున్న ఈ కాలంలో శ్రీనివాస్ అసలు అఘోరే కాదని వందలో తొంభై కామెంట్స్ పెట్టేవాడు. వాడు దొంగ బాబా మాకు ముందే తెలుసు. ఎక్కడో ఒక పది మంది మాత్రం భయపడేవాళ్ళు, ఎందుకంటే వాడు అట్లా బెదిరించడు. పాపం చదువురాని వాళ్ళు ఉంటారు, ఊర్లలో వాళ్ళు ఉంటారు, చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయని ఆ వాడు ఏదో చేస్తారని. ఎందుకంటే కాశీలో ఉన్న నేను మాంసం తింటా, నేను శివం శివ మాంసాన్ని తింటా, నన్ను నన్ను కాదన్న వాళ్ళకు చేతబడి చేస్తా, వాళ్ళని చంపుతా, ఇట్లా బెదిరించేసరికి కొంచెం పాపం చదువు తక్కువ ఉన్న వాళ్ళని నిజంగానే విద్యలు వచ్చేమో కాశీలో ఉన్నా అంటున్నాడు, హిమాలయాలు అన్నాడు, మాకు శాపం పెడతాడేమో అని కొంత ఒక పది శాతం భయపడ్డారు. కానీ అసలు తొంభై శాతం మంది జనాలు చాలా చైతన్యంగా వాడు దొంగ బాబా దొంగ అఘోరి అని గుర్తించారు. మీరు ఇంతే చైతన్యంగా ఉండాలి. మీ చుట్టూ ఎవరైనా మళ్ళా కనుక శ్రీనివాస్ పట్ల సానుభూతి ఉంటే వాళ్ళను కూడా మీరు అరే వాడు దొంగరా, వాడు ఆడాల జోలికి వేయండో అసలు నమ్మకు అని చెప్పేసి మీరే స్వచ్ఛందంగా మీ చుట్టూన్న వాళ్ళని కూడా అవేర్ చేయాలని మ్యాగ్నా నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే, welcome to Magna T V. నేను మీ కృష్ణవేణి. మన మ్యాగ్నా టీవీ అఘోరి అని చెప్పుకున్న శ్రీనివాస్ మీద చాలా పెద్ద ఎత్తున మనం వీడియోలు చేసినాం. ఆయన అరెస్ట్ అయ్యేదాకా ఆ వీడియోలు ఆపలేరు, ఎందుకంటే ఆయన దొంగ అని తెలుసు. అఘోరి పేరు పెట్టుకొని, సనాతన ధర్మం పేరు పెట్టుకొని ఆ దేశాన్ని, మన ధర్మాన్ని ముఖ్యంగా అన్నైనా భరిస్తాం కానీ మన ఆడపిల్లల జోలికి వచ్చిండు కనుక ఆయన నమ్మకుండా ముందు నుంచి ఒక స్టాండ్ తీసుకున్నాం. ఎప్పుడు మనం ఆ శ్రీనివాస్ ఇంటర్వ్యూ కూడా చేయకుండా ఒక స్టాండ్ మీద ఉన్నాం. మ్యాగ్నా మీరు పాత హిస్టరీ అంతా పోయి వెతుకోండి. ఇప్పుడు సరే ఎట్టకేలకు ఎవరు చేసిన పాపానికి వాళ్ళు అనుభవిస్తారని కరీంనగర్లో ఒక అమ్మాయి కేసు పెట్టింది. ఆ తనని పెళ్లి చేసుకొని లైంగికంగా వేధించిందని చెప్పి అరెస్ట్ అయ్యిండు. చంచల్గూడలో ఉన్నాడు జైల్లో మూడు నెలల నుంచి, రెండున్నర మూడు నెలల నుంచి ఉన్నాడు. ఇప్పుడు కరీంనగర్ కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. షరతులతో కూడిన బెయిల్ అంటే గురువారం గురువారం రావాలి, సంతకం పెట్టాలి. ఎక్కడికి పోతానా ఇష్టం, నేను అక్కడ ఉంటాను, నేను ఈ శ్మశానంలో ఉన్నా అంటే కుదరదు, వారానికి ఒకసారి వచ్చి సంతకం పెట్టాల్సిందే. అయితే సంతకాలు పెడతాడు.
జైలుకు పోతాడో పోలీస్ స్టేషన్కి పోతాడా ఇవన్నీ పక్కన పెడితే శ్రీనివాస్ మారిండని ఏంది, మారుతాడని నమ్మకం ఏంది? రెండు ఉంటాయి. ఒకటేమో జైలుకు పోయి వచ్చి ఇజ్జత్ తెచ్చుకొని తప్పు చేసినా అని సైలెంట్గానే పని చేసుకోవడు. రెండు, ఇక నిండా మునిగితే చలెక్కడదని ఉన్న ఇజ్జతంతా పోయింది ఇక సిగ్గేంది అనుకొని మళ్ళీ ఇంకా అతి చేసుడు, ఈ రెండోదే ఎంచుకుంటాడేమో అని డౌట్ వస్తుంది మాకు. ఇప్పుడు తప్పు చేసేటోళ్ళు తప్పు తెగబడేటోళ్ళు తెగబడతారు, ఇజ్జత్ తక్కువ ఇజ్జత్ ఇజ్జత్ తక్కువ పనులే చేస్తారు, వాళ్ళకి సిగ్గుండదు కనుక. మనం ఏం చేయాలి, దొంగలు పడతారంటే మనం ఏం చేస్తాం, తలుపులు పెట్టుకొని తాళాలు పెట్టుకుంటాం, అది మన పని. శ్రీనివాస్ అసంటి దొంగలు సమాజంలోకి బయటకు వస్తుంటే మనమే తలుపులు పెట్టుకొని జాగ్రత్తగా ఉండాలి, మన ఇంటి ఆడపిల్ల దాకా విషయం వస్తుంది కనుక. అందుకే మళ్ళీ వచ్చి సనాతన ధర్మం, ఆయన జైల్లో ఎవరై తప్పు చేసినవురా అఘోరి అని చెప్పుకుని ఆడళ్ళ జోలికి పోయినావు అని జైల్లో పెడితే అక్కడ కూడా నేను సాధువుని, నా తపస్సు, నా లింగం, నా అభిషేకం ఓవరాక్షన్ చేసిండు, బయటకు వస్తే ఆగుతాడా? ఆగడు. మన ఆ వర్షం లెక్కనే మన ఇంటి ఆడపిల్లలు ఎవరు బలి కావద్దంటే మళ్ళా నేను అఘోరిని, నేను సాధన చేసిన, లేకుంటే ఈసారి ఆడపిల్లల జోలికి పోనాను, ఇంకో కొత్త అవతారం ఎత్తినా, నేను మారిపోయినా, ఇట్లాంటివి ఏం చెప్పినా విషం కొండ కొండ చిలువను నాగుపామును మళ్ళా మెల్లేసుకున్నట్టే మనం. కనుక శ్రీనివాస్ ఎక్కడికైనా వచ్చి నేను మారినా, నేను సనాతన ధర్మం, నేను అరే ఏదో అంటారు కదా, తనే మొత్తం పులి లెక్క తిని శాకాహారం గురించి మాట్లాడినట్టు ఆడవాళ్ళందరికీ అన్యాయం చేసి లైంగికంగా వేధిస్తుంది ఆయన, భారతదేశ ఆడవాళ్ళందరికీ నేను రక్షణ కల్పిస్తా సనాతన ధర్మం అని డైలాగులు చెప్తాడు. కనుక గట్టిగానే ఇంతవరకు జనాలు చాలా చైతన్యంతో ఉన్నారు. సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టిర్రు, ఆయన నమ్మలేదు, కొంతమంది కనబడితే కొట్టడానికి వెళ్ళిర్రు, ఇంకా ఆయన రివర్స్ త్రిశూలాలు కర్రలు కత్తులు పట్టుకొని మీదికి పోయిండు. ఇప్పుడు అది లేదు, అవి కూరలు వీకిన పామే. పోలీసులు ఆల్రెడీ అరెస్ట్ చేశారు కనుక జైల్లో ఉన్నాడు, కేసులు ఉన్నాయి, గురువారం గురువారం పోలే కనుక తోక జాడిస్తే మళ్ళీ తీసుకుపోయి లోపలేస్తారు కనుక అంత అగ్రెసివ్గా కథలు వాడు. కానీ ఏమన్నా తోక జాడిస్తే సోషల్ మీడియాలో మీరు ఎంత యాక్టివ్గా, ఎంత ఎనర్జెటిక్గా వాళ్ళ వాని పట్ల ఎంత చైతన్యంగా స్పందించారో ఎక్కడైనా కనిపించినా కూడా అంతే అగ్రెసివ్గా సమాధానం ఇవ్వండి. కొంచెం ఇంతంత నమ్మినట్టు ఉన్నా కూడా అశాంతం నమ్మిస్తారు ఇసుంటాళ్ళు. కనుక మరొక్కసారి ఈ అఘోరిని, ధర్మం, బాబాని అని చెప్పుకొని ఈ శ్రీనివాస్నే కాదు, శ్రీనివాస్ అసుంటాలను కూడా ఎంకరేజ్ చేయొద్దు. ఆల్రెడీ చాలా చాలా మంచి వర్క్ చేసిరు మీరు అందరు ఆడియన్స్ కూడా. దొంగ బాబాలని నమ్ముతున్న ఈ కాలంలో శ్రీనివాస్ అసలు అఘోరే కాదని వందలో తొంభై కామెంట్స్ పెట్టేవాడు, వాడు దొంగ బాబా మాకు ముందే తెలుసు. ఎక్కడో ఒక పది మంది మాత్రం భయపడేవాళ్ళు, ఎందుకంటే వాడు అట్లా బెదిరించడు. పాపం చదువురాని వాళ్ళు ఉంటారు, ఊర్లలో వాళ్ళు ఉంటారు, చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయని ఆ వాడు ఏదో చేస్తారని. ఎందుకంటే కాశీలో ఉన్న నేను మాంసం తింటా, నేను శివం శివ మాంసాన్ని తింటా, నన్ను నన్ను కాదన్న వాళ్ళకు చేతబడి చేస్తా, వాళ్ళని చంపుతా, ఇట్లా బెదిరించేసరికి కొంచెం పాపం చదువు తక్కువ ఉన్న వాళ్ళరే నిజంగానే విద్యలు వచ్చేమో కాశీలో ఉన్నా అంటున్నాడు, హిమాలయాలు అన్నాడు, మాకు శాపం పెడతాడేమో అని కొంత ఒక పది శాతం భయపడ్డారు. కానీ అసలు తొంభై శాతం మంది జనాలు చాలా చైతన్యంగా వాడు దొంగ బాబా, దొంగ అఘోరి అని గుర్తించారు. మీరు ఇంతే చైతన్యంగా ఉండాలి. మీ చుట్టూ ఎవరైనా మళ్ళా కనుక శ్రీనివాస్ పట్ల సానుభూతి ఉంటే వాళ్ళను కూడా మీరు అరే వాడు దొంగరా, వాడు ఆడాల జోలికి పోయిండో అసలు నమ్మకు అని చెప్పేసి మీరే స్వచ్ఛందంగా మీ చుట్టూన్న వాళ్ళని కూడా అవాయిడ్ చేయాలని మ్యాగ్నా నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. మన మ్యాగ్నా టీవీ అఘోరి అని చెప్పుకున్న శ్రీనివాస్ మీద చాలా పెద్ద ఎత్తున మనం వీడియోలు చేసినాం. ఆయన అరెస్ట్ అయ్యేదాకా ఆ వీడియోలు ఆపలేదు. ఎందుకంటే ఆయన దొంగ అని తెలుసు. అఘోరి పేరు పెట్టుకొని, సనాతన ధర్మం పేరు పెట్టుకొని దేశాన్ని, మన ధర్మాన్ని ముఖ్యంగా అన్నైనా భరిస్తాం కానీ మన ఆడపిల్లల జోలికి వచ్చిండు కనుక ఆయన నమ్మకుండా ముందు నుంచి ఒక స్టాండ్ తీసుకున్నాం. ఎప్పుడు మనం ఆ శ్రీనివాస్ ఇంటర్వ్యూ కూడా చేయకుండా ఒక స్టాండ్ మీద ఉన్నాం. మ్యాగ్నా మీరు పాత హిస్టరీ అంతా పోయి వెతుకోండి. ఇప్పుడు సరే, ఎట్టకేలకు ఎవరు చేసిన పాపానికి వాళ్ళు అనుభవిస్తారని కరీంనగర్లో ఒక అమ్మాయి కేసు పెట్టింది. తనని పెళ్లి చేసుకొని లైంగికంగా వేధించిండని చెప్పి అరెస్ట్ అయ్యిండు. చంచల్గూడలో ఉన్నాడు జైల్లో మూడు నెలల నుంచి, రెండున్నర మూడు నెలల నుంచి ఉన్నాడు. ఇప్పుడు కరీంనగర్ కోర్టు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. షరతులతో కూడిన బెయిల్ అంటే గురువారం గురువారం రావాలి, సంతకం పెట్టాలి. ఎక్కడికి పోతానా ఇష్టం, నేను అక్కడ ఉంటాను, నేను ఈ శ్మశానంలో ఉన్నా అంటే కుదరదు. వారానికి ఒకసారి వచ్చి సంతకం పెట్టాల్సిందే. అయితే సంతకాలు పెడతాడు, జైలుకు పోతాడో పోలీస్ స్టేషన్కి పోతాడా, ఇవన్నీ పక్కన పెడితే శ్రీనివాస్ మారిండని ఏంది, మారుతాడని నమ్మకం ఏంది? రెండు ఉంటాయి. ఒకటేమో జైలుకు పోయి వచ్చి ఇజ్జత్ తెచ్చుకొని తప్పు చేసినా అని సైలెంట్గా ఆయన పని చేసుకోవడు. రెండు, ఇక నిండా మునిగితే చలెక్కడదని ఉన్న ఇజ్జతంతా పోయింది, ఇక సిగ్గేంది అనుకొని మళ్ళీ ఇంకా.